హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి బడ్జెట్ రేంజ్లో ఉన్న కాటన్ డ్రెస్ మెటీరియల్స్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి. చాలామంది కస్టమర్సు అడుగుతున్నారు, డ్రెస్ మెటీరియల్స్ చేయండి, కాటన్ డ్రెస్ మెటీరియల్స్. మరి రెగ్యులర్‌గా మాకు ఎండలు ఇంకా తగ్గట్లేదు. ఒకప్పుడు ఎండాకాలం ఎండలు ఉండేవి, ఇప్పుడు మొత్తం కంటిన్యూషన్ ఎండలు ఉంటున్నాయి సంవత్సరం మొత్తం. సో కాటన్ చేయండి అంటున్నారు. సో అందుకని ఈ వీడియో కంప్లీట్‌గా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కొన్ని రకాలండి. బాగా ఫాస్ట్ మూవింగ్ ఏముందో, కొంచెం కొత్త లేటెస్ట్‌గా ఉన్నాయి, ఆ రకాలు మొత్తం ఈ వీడియో చూసేద్దాం మనం. దాంట్లో ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇదంతా మీకు లైట్ పింక్ వచ్చేసరికి టాప్ వస్తుంది. ఇదంతా మీకు టాప్‌కి విత్ నిజాం బార్డర్ వస్తుంది, మంగళగిరి బార్డర్ వస్తుంది, నిజాం బార్డర్. ఇది వచ్చి మీకు బాటమ్ టాప్ క్లాత్ వచ్చి మీకు 2.5 మీటర్ వస్తుంది. అండ్ గెట్ నాత్ వస్తుంది. బాటమ్ కూడా మీకు 2 మీటర్స్ వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా మీకు 2.40 వస్తుంది అనమాట. లెంత్ అయితే కనుక మరీ హెవీగా ఉండదు తప్ప మీకు జనరల్గా అయితే అందరికీ సరిపోతుంది. ఎందుకంటే చాలామంది లెంత్ కంప్లీట్ అడుగుతారు మీడియం రేంజ్లో, బట్ ఇదైతే మీకు ఇబ్బంది లేదు. లెంత్ పరంగా అయితే మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. కొలతల పరంగా మీకు 2.5, 2.4, 2 మీటర్స్ వస్తుంది మీకు లెంత్. దీనిలో మనకి కలర్స్ వస్తాయి. ప్రతి ఒక్కదానికి మనకి కలర్స్ కాంబినేషన్స్ వస్తుంటాయి అనమాట. వచ్చి మీకు మెరూన్ షేడ్, ఇటుకరాయి షేడ్కి, ఇది వచ్చి బిస్కెట్ కలర్కి పింక్ కాంబినేషను, అండ్ ఎల్లో, ఇది వచ్చి కల్నాథ్ ఎల్లో షేడ్కి మెరూన్ కాంబినేషను. ఇంకా మీకు ప్రతి డబల్స్ ఉంటుంది అండ్ త్రిబుల్స్ కూడా దొరుకుతాయి. అదే స్టైల్ నిజాం బోర్డర్ కొంచెం ఫ్యాన్సీ బోర్డర్స్ అనమాట. కొంచెం ఫ్యాన్సీ బోర్డర్స్లో వస్తుంది. ఇది వచ్చి మీకు కల్నాథ్ షేడ్స్ వస్తుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తుంది. లైట్ పింక్ అండ్ ఇది వచ్చి మీకు పర్పుల్ షేడ్స్, కలర్స్ కాంబినేషన్ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో ఎక్స్క్లూజివ్గా అయితే కనుక బ్లాక్ కాంబినేషన్, బ్లాక్ అయితే కనుక చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాంబినేషన్ అయితే కనుక ఎక్సలెంట్గా వస్తుంది. ఇవన్నీ మీకు ఫ్యాన్సీ బోర్డర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఎందుకంటే కలర్స్ కాంబినేషన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది అనమాట. దీని ప్రైజింగ్ వచ్చి 750 రూపాయలు పడుతుంది. మీకు ఏదైతే కనుక రెగ్యులర్గా ఉంటుందండి, 20 మీకు 365 డేస్ ఐటమ్ ఉంటుంది, రెగ్యులర్గా సెట్ అవుతుంది అనమాట. ప్రైజింగ్ వచ్చి 750 రూపాయలు పడుతుంది. మంగళగిరి కాటన్ ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇందాక మీకు నిజాం బార్డరు, అలా జరీ బార్డర్ లేకుండా ఇది వచ్చి ప్లేన్ వస్తుంది. I mean plain border, temple border వస్తుంది అనమాట. ట్రెడిషనల్ టెంపుల్ బార్డర్. ఇదంతా మీకు టాప్ 2.5 మీటర్ కాబట్టి గెట్ నాథ్ వస్తుంది. సేమ్ కల్నాథ షేడ్లో మీకు బాటమ్ వస్తుంది. అండ్ టాప్ అండ్ రెండు మిక్స్ చేసుకొని కాంట్రాస్ట్గా మనకి దుప్పటా అనమాట. దుప్పటా కూడా మనకి అంచు రంగు రెండు మ్యాచ్ చేసుకొని దుప్పటా వస్తుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇదేమో ఎల్లో విత్ వైట్ కాంబినేషన్, ఇదేమో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇవైతే కనుక అన్ని మెయిన్ కలర్స్ అండి. రెగ్యులర్గా మనం రెడీ చేసుకునే కలర్స్.
ట్రెడిషనల్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. డైలీ వేర్కి అయితే కనుక కాలేజ్ స్టూడెంట్స్కి కానీ ఎవరికైనా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే డైలీ వేర్ కాలేజ్కి వెళ్ళాలన్నా ఆర్ ఆఫీస్ యూజ్ కావాలన్నా సరే చాలా regular fast moving and durability ఉంటుంది. ఫస్ట్ పాయింట్ డ్యూరబిలిటీ ఉంటుంది అండ్ లుక్ ఉంటుంది. అదే స్టైల్ పెద్ద టెంపుల్ బార్డర్ కొంచెం డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళకి ఇలా పెద్ద టెంపుల్, ఇది కూడా మనకి సేమ్ అదే స్టైల్లో రెండు మ్యాచింగ్ సెట్ చేసుకుంటే మనకి కలర్స్ కాంబినేషన్స్ వస్తూ ఉంటుంది. దీంట్లో మనకి అప్రాక్స్ 8 to 9 colours వస్తుంది. ప్రతి కలర్ కూడా మనకి రిపీట్ కలర్స్ అండ్ అందరూ క్యాట్లాగ్ కలర్స్ అంటారు కదా, దీన్ని డ్రేప్ చేసిన ఐటమ్ అయితే కనుక మనకి రెగ్యులర్గా మనం ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ మనం పెడతా ఉన్నాము. ఇది కట్టిన డ్రెస్ కుట్టించిన డ్రెస్ లుక్ అయితే కనుక సో మనకి ఈ డ్రెస్ అయినా మనం కొనుక్కుందని లుక్ వస్తుంది. ఇవన్నీ కలర్స్ అనమాట. దీని ప్రైసింగ్ కూడా మీకు 750 రూపాయలు పడుతుంది. ప్యూర్ కాటన్లో మీకు కటింగ్ కానీ లెంత్ కానీ బాగుంటుంది. ఇది కాటన్లో బుటా డ్రెస్ మెటీరియల్ అనమాట. మీకు టాప్ అంతా కంప్లీట్గా బుటా వస్తుంది. అండ్ వచ్చాక మీకు అదిగోండి బుటాలో కూడా మీకు సెల్ఫ్ బుటా స్టైల్లో వచ్చింది. సో మొత్తం సెల్ఫ్ బుటా వీవింగ్ ఇదంతా. బాటమ్ వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్గా మల్టీ కలర్ వస్తుంది. Multi colour bottom and multi colour dupatta, సన్న లైన్స్తో మల్టీ కలర్ బాటమ్ వస్తుంది. ఇదిగోండి సన్న లైన్స్తో multi colour bottom and dupatta వచ్చేసరికి మల్టీ కలర్, పెద్ద మల్టీ కలర్తో మనకి దుపట్టా వస్తుంది. అయితే మీకు ప్యూర్ 100% కాటన్లో ఇది వీవింగ్ వస్తుంది, బాగుంటుంది. క్లాత్ అండ్ క్వాలిటీ మొత్తం మీకు 80s కౌంట్లోనే వస్తుంది. క్లాత్ క్వాలిటీ బాగుంటుంది. అదే దాంట్లో మనకి పెద్ద దాంట్లో మనకి 4 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఆ 4 ప్రతి కాంబినేషన్ కూడా మనకి కలర్స్ కాంబినేషన్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. Light lemon yellow shade, pink, green and blue shade. ఒక్కొక్క డిజైన్కి మనకి ఎక్కువ కలర్ మ్యాచింగ్ లేకుండా 4 4 మ్యాచింగ్స్ పెట్టుకుంటాము. అదే స్టైల్లో మనకి కొంతమంది మల్టీ కలర్ కాకుండా ప్లెయిన్ స్టైల్ అడుగుతారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ ప్లెయిన్ స్టైల్ దుపట్టాస్లోనే మనకి బుటా అయితే కనుక బుటా వీవింగ్ కొంచెం మార్చుకున్నాము. అండ్ బుటా వీవింగ్ మార్చి plain dupatta and with lines అనమాట. Plain top and plain dupatta డిఫరెంట్గా ఉంటుంది. దాని స్టైల్లో సేమ్ అదే కాంబినేషన్లో మనకి 4 colour matchings, pink, yellow, blue and green combination. ఇవైతే కంప్లీట్ ప్యూర్ కాటన్లో బుటా వస్తుంది కదా. దీని కాస్టింగ్ వచ్చేసి 950 పడుతుంది. ప్యూర్ సాఫ్ట్ వస్తుంది అండ్ 80s count అనమాట ప్యూర్లీ. మనం చూస్తే మంగళగిరి కాటన్లోనే మీకు బుటా వస్తుంది అండ్ ప్రింటింగ్ వస్తుంది. ఇందా మనం చూసిన లైన్స్ చూసాం కదా, ఇదేమో బుటా కమ్ ప్రింటింగ్ అనమాట. ఇదేమో మీకు top and chunni, mean bottom and dupatta రెండు ప్రింటింగ్ వస్తుంది. అండ్ అదే మ్యాచింగ్తో మనకి ఇక్కడ మనకి టాప్ వీవింగ్ వస్తుంది అనమాట. అదే స్టైల్లో మనకి plain style and print style. ఇదేదో మేము ప్రింట్ చూపించాను, బిస్కెట్ కలర్, బేజ్ కలర్ అయితే ఇది క్యాట్లాగ్ షేడ్ అనమాట. రెగ్యులర్గా మనకు దొరికేది. ఇది ప్రింట్ వస్తుంది. ఇది bandhani style and batik style.
ఇది మీకు బాటమ్ అంతా ప్రింట్ వస్తుంది. ఇదైతే మీకు టాప్ హైలైట్ అవుతుంది. మొత్తం వ్యాక్స్ బాతిక్ లాగా మీకు టాప్ అయితే కనుక ఫుల్ ప్రింట్ వస్తుంది. అండ్ బాటమ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఎందుకంటే మనకి ఒకటి ప్లెయిన్ ఒకటి ప్రింట్ అయితేనే కొంచెం లుక్ బాగుంటుందని. ఎందుకంటే మొత్తం ప్రింట్ అయినా సరే కొన్ని కొన్ని అంత గత్తర గత్తరగా ఉంటుంది. సో అదే సరే మనకి ప్రింటింగ్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్, అన్ని ట్రీ కాన్సెప్ట్స్ కానీ అంత ప్రింటింగ్ అయితే మన చేతిలో పని అండి. సేమ్ డిజైన్ మనకి ఎన్ని కానీ రెడీ చేసుకోవచ్చు. అండ్ హెవీగా ఏంది మీకు కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ఈ ప్రింట్ స్టైల్ వచ్చేసి మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ మారుతుంటాయి. అండ్ దీని కలర్స్ వచ్చేసి మీన్ దీని ప్రైజింగ్ వచ్చేసరికి 900 పడుతుంది. Pure cotton printing, hand printing. మనం చూస్తామండి gold shimmer style and cotton ప్రింట్లో గోల్డ్ షిమ్మర్ స్టైల్ అనమాట. టాప్ అంతా కంప్లీట్గా మీకు షిమ్మర్ షైనింగ్ స్టైల్ వస్తుంది అండ్ సెల్ఫ్ డిజైన్ లాగా వస్తుంది. బాటమ్ దుపట్టా ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది వచ్చి మీకు కాన్సెప్ట్ అయితే డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఎందుకంటే మీకు ప్రింట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ప్యాటర్న్ కొత్త ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసరికి చూడండి ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఒక్కొక్క డిజైన్లో మనకు వచ్చేసరికి 2-3 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఇదిగోండి ఈ 2 కలర్స్ మ్యాచింగ్, అలా 3 కలర్స్ మ్యాచింగ్, 2 కలర్స్ మ్యాచింగ్ అలా వస్తుంది అనమాట. సో ఒక్కొక్క ప్యాటర్న్కి వచ్చి మనకి 3 to 4 colours matching, ఆ మ్యాచింగ్ దగ్గర మనకి కలర్స్ మారుతూ ఉంటుంది అండ్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసరికి మనకి ఇదిగోండి మొత్తం 3 to 4 designs, 4 3 12 సెట్లు అలాగా మనకి సెట్ చేసుకుంటూ వచ్చాం. దీని ప్రైజింగ్ కూడా మీకు లెంత్లు కూడా ప్రతిదీ మీకు చూపించే ప్రతి లెంత్ కూడా 2.5 మీటర్ ఉంటుంది. ఎందుకంటే కొంచెం హెవీ పర్సెంట్ సరిపోవాలి. సో అందుకని చెప్పేసి మీకు 2.5 మీటర్ లెంత్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 850 పడుతుంది. Pure cotton, pure 100% కాటన్లో మీకు కలంకారీ ప్రింట్ అనమాట. ఇది కలంకారీ ప్రింట్ కూడా నెక్ వర్క్ వస్తుంది. ఇదిగోండి మీకు టాప్ అంతా కలంకారీ ప్రింట్ అండ్ నెక్కి అయితే కనుక ఈ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ చున్నీ ప్రింటింగ్ వస్తుంది. బాటమ్ కూడా మనకి ప్రింటింగ్ వస్తుంది అండ్ దుప్పట్టా కూడా మనకి ప్రింటింగ్ వస్తుంది. దీంట్లో కంప్లీట్గా 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ప్రతిదీ మనకి క్రీమ్ కలర్ మ్యాచింగ్ మనకి బాటమ్ దుప్పట్టా వస్తుంది. ఎందుకంటే మనకి డార్క్ మ్యాచింగ్ లైట్ మ్యాచింగ్ ఉండాలి కాబట్టి ఇదైతే కానీ ఇది కూడా రెగ్యులర్ ఐటమ్ అనమాట. మీకు సేమ్ డిజైన్స్ సేమ్ ప్యాటర్న్ కానీ రెగ్యులర్గా మీకు దొరుకుతూ ఉంటుంది అండ్ రెగ్యులర్గా అప్డేట్ వస్తూ ఉంటుంది. అండ్ మల్టిపుల్స్ కావాలన్నా సెట్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక మీకు నెక్ వర్క్ వస్తుంది అండ్ బాటమ్ ప్రింటింగ్. దీని ప్రైజింగ్ వచ్చి 900 పడుతుంది. ఎందుకంటే వర్క్ కాస్ట్ కొంచెం పెరుగుతుంది కాబట్టి ఆ వర్క్ కాస్టింగ్ ద్వారా మనకి కొంచెం పెరుగుతుంది అనమాట. అదే స్టైల్ మీడియం రేట్లో మనకి సింపుల్ రకం అనమాట. సింపుల్గా చెక్స్ వస్తుంది, సింపుల్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ టాప్ అంతా ఫుల్ చెక్స్ అండ్ బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ అండ్ దుప్పట్టా చెక్స్ వస్తుంది. ఇదైతే మీకు కాంట్రాస్ట్గా సింపుల్గా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 700 పడుతుంది. Pure cotton 3 piece set వస్తుంది. అదే స్టైల్ ఇక్కత్ ప్యాటర్న్. ఇందులో అయితే యాక్చువల్గా 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. బట్ ప్రజెంట్ 2-3 కలర్స్ ఉన్నాయి. టాప్ అంతా మీకు ఫుల్ ఇక్కత్ వస్తుంది అండ్ బాటమ్ అయితే ప్లెయిన్ అండ్ దుప్పట్టా కూడా మీకు ఫుల్ ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. ఇది ప్రజెంట్ 2 కలర్సే ఉన్నది. 2 కలర్ మ్యాచింగ్స్లో కూడా మనకి ఇంకోటి ఎల్లో అండ్ ఇంకోటి గ్రీన్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 850 పడుతుంది. Pure cotton ikat.